Hello guys, website డిజైనింగ్లో Elementor అని ఒక ఆప్షన్ ఉంటుంది. చాలా బ్యూటిఫుల్ ఆప్షన్ అండి. మామూలుగా ఒక HTML కానీ CSS కానీ జావా దీనిలో డిజైనింగ్ చేయాలంటే చాలా టైం పడుతుంది. But WordPress is very easy option. But Elementor add on ఒక్కటి యాడ్ చేస్తే అంత గ్రేట్గా కూడా మీరు వెబ్సైట్ చేయొచ్చు అనమాట. ఇది ఒక ప్లగిన్ అనమాట. ఎలిమెంటర్లో చాలా ఆప్షన్స్ ఉంటాయి అనమాట. మీరు కూడా ఎలిమెంటర్ యూజ్ చేసి వర్డ్ప్రెస్ వెబ్సైట్ డిజైనింగ్ బాగా చేయాలంటే యూట్యూబ్కి వెళ్ళేసి ODMT Elementor అని టైప్ చేయండి, నా వీడియో వస్తుంది. ఆ వీడియో పూర్తిగా చూడండి, చూసి ప్రాక్టీస్ చేయండి. మీరు కూడా వెబ్సైట్ని బాగా డిజైన్ చేయొచ్చు. నార్మల్ వెబ్సైట్ నుంచి ఈ కామర్స్ వెబ్సైట్ డిజైనింగ్ కూడా మీరు ఈజీగా చేసుకోవచ్చు. అండ్ ఎలిమెంటర్ అనేది ల్యాండింగ్ పేజెస్కి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. వన్ పేజ్ వెబ్సైట్స్ కానీ, ల్యాండింగ్ పేజెస్ కానీ, ఈవెన్ ఈ కామర్స్ వెబ్సైట్ కూడా మీరు చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేయొచ్చు. సో ఒకవేళ మీరు వీడియోస్ చూసి నేర్చుకోలేను అనుకున్నప్పుడు you can join our course అండి. odmt.in అని టైప్ చేసి వెబ్సైట్కి వచ్చి చూడండి. అక్కడ రెండు ప్రోగ్రామ్స్ ఉన్నాయి. 45 days programme అది 8500 and 3 months program 25,000. Good news ఏంటంటే ఇప్పుడు 3 months course ప్రోగ్రామ్ని మనం 6 months course చేసినాం. ఇందులో 4 months course ఉంటుంది, ప్లస్ 2 months internship ఉంటుంది అనమాట. 6 months course చేసిన స్టూడెంట్స్కి చాలా నాలెడ్జ్ ఉంటుంది. ఓకే, ఇంకేమైనా క్వశ్చన్స్ ఉంటే odmt.in visit చేయండి. Thank you.